ఇక నెక్స్ట్ ప్రోమోలో అహల్య యామిని ఇంటికి వెళ్ళి, ప్లీజ్ అండి, అర్జున్ ప్రసాద్ సార్ని కాపాడండి, మీకు దండం పెడతాను, కావాలంటే నేను మీ కాళ్ళు పట్టుకుంటాను అని అహల్య యామిని కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ బ్రతిమాలుతూ ఉంటుంది. ఆపవే నీ నాటకాలు, అసలు కథ మొదలైందే నీ వల్ల, నువ్వే దీనికి ముగింపివ్వాలి అని యామిని అంటూ ఉంటుంది. చెప్పండి మేడం, మీరేం చెప్పినా చేస్తాను అని అహల్య అడుగుతూ ఉండగా, ఏం చెప్పినా చేస్తావా అని యామిని అడుగుతూ ఉంటుంది. హా చేస్తాను మేడం అని అహల్య అంటుంది. అయితే గౌతమ్ నిన్ను తిరిగి తీసుకురాలేనంత దూరం వెళ్ళిపో అని అంటూ నందు దగ్గర ఉన్న పాయిజన్ బాటిల్ చేతిలో తీసుకో అహల్యకి, తీసుకో, ఇది పాయిజన్ బాటిల్, మా రెండు కుటుంబాలు నాశనం అవ్వకుండా దీన్ని నువ్వు తాగి చచ్చిపో అని యామిని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న అహల్యతో పాటు అతిథి వాళ్ళ డాడీ కూడా షాక్ అవుతూ ఉంటాడు. మరి నిజంగానే అహల్య ఆ పాయిజన్ బాటిల్ తాగేస్తుందా, చనిపోవడానికి ప్రయత్నిస్తుందా? గౌతమ్ ఈ విషయం ఎలా తెలుసుకుంటాడు? అహల్య గౌతమ్ దూరం అయిపోతారా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.